ఆంటీ ఆంటీ.
ఏంట్రా? ఏంటి?
వస్తారా?
ఎక్కడికి?
మా లవర్ హ్యాండ్ ఇచ్చింది.
ఇస్తే?
ఇదేమో లేపేసింది.
ఏడి?
అమ్మో, అంత హైట్ అయిపోయింది ఇది.
అయితే ఏం చేయమంటావు?
వంగదీయండి ప్లీజ్.
వంగ తీయాలి నేనా? నేను వస్తే వంగ తీయడాలు ఉండదు, పండ పెట్టడాలి.
ప్లీజ్ రండి ఆంటీ.
కోసి కారం పెడితే ఏమనుకుంటున్నావు? నా కొడక?
ప్లీజ్ రండి ఆంటీ.
నేను రావాలి నీకు?
ఆ,
వీడికి సాకు గీకు కూడా పనిచేయదు, కొరికి పాడేస్తా.
ఇది వంగుతలేదు ఆంటీ.
ఏంట్రా నీదేదో ఇనప రాడ్లా ఫీలింగ్ ఇస్తున్నావు?
నిజం.
నీ అమ్మ రంపం తెచ్చి కోసి పాడేస్తా ఏమనుకుంటున్నావు?
ఎంత రాయి కట్టాను అయినా వంగుతలేదు ఇది.
ఏడు నీది అంత పెద్ద ఇనప రాడ్ ఏంటి?
అవును, లేపేసింది.
రాయి కట్టాడంటే రాయి, ఈడు రాయి ఈడు.
చూడు చెట్టు ఎలా ఊగుతుందో చూసావా?
ఎందుకు ఊగుతుంది? చెట్టు కేసి కట్టుకున్నట్టు అన్నావు.
మరి ఏం చేస్తాను?
అందుకే చెట్టు ఊపుకుంటున్నావు.
ఒక్కసారి చెయ్యేశారంటే నా అన్ని జమ్మంటాయి.
ఆ. ఏంటి జమ్మంటే నేను కానీ వచ్చాను ఒక పక్కకి నరాలన్నీ కట్ అయిపోతాయి, కట్ చేసేస్తాను.
కట్ చేసేస్తావా?
ఆ, నరం మెయిన్ నరం పని చేయదు ఇంకా, కట్ చేసుడే.
వెళ్ళవమ్మా.
నువ్వు వెళ్ళవయ్యా కర్ర మొహం కూడా, నీ కర్ర మొహంలా చెప్పు.
నేను ఊపుకుంటాను జాయిగా.
ఈ అబ్బా.
ఎవరు లేరేంటి?
పిచ్చి కథలు చేస్తున్నాడు, కోచి కనబడతా నా కొడక.
అబ్బా, ఇదేమో లేపేసింది, ఇదేమో వంగుతా లేదు. సరే సరే అమ్మా.